ఎత్తైన ప్రదేశాల మీద ఎగిరే ఈ వైట్ అండ్ రెడ్ స్ట్రిప్స్ గురించి మీకు తెలుసా? ఈ వైట్ అండ్ రెడ్ స్ట్రిప్స్ అనేవి డెకరేషన్ పర్పస్కి అయితే కాదు, గాలి వేగాన్ని మెజర్ చేయడానికి యూజ్ చేస్తారు. ఈ బ్రైట్ అండ్ ఆల్టర్నేట్ రంగులు గాలి మొగ్గపాటిని దూరం నుంచి లేదా తక్కువ చూపు వాతావరణంలో సులభంగా గుర్తించదగినదిగా మారుస్తాయి. ఈ స్ట్రిప్స్ విండ్ స్పీడ్ని ఎలా ఇండికేట్ చేస్తాయంటే, ఇక్కడ స్ట్రిప్స్ వంగటాన్ని నాట్స్ అని అంటారు. అయితే మొదటి స్ట్రిప్ 3 నాట్స్ వంగితే 5.6 kilometer per hour wind speed ఉందని, సెకండ్ స్ట్రిప్ 6 నాట్స్ వంగితే 11.1 kilometer per hour అని, థర్డ్ స్ట్రిప్ 9 నాట్స్ వంగితే 16.7 kilometer per hour, fourth strip 12 knots వంగితే 22.2 kilometer per hour మరియు ఫిఫ్త్ స్ట్రిప్ 15 నాట్స్ వంగితే 27.8 kilometer per hour లేదా ఇంకా ఎక్కువ అని అర్థం. గాలి ఎంత వేగంగా ఉంటే గీతలు అంత స్థిరంగా నెట్టబడతాయి. ఇవి తెలుపు, ఎరుపు, నారింజ తెలుపు రంగులలో సహజ ప్రదేశాలపై స్పష్టంగా కనిపించేలా ఉండటంతో విమానాశ్రయాలు, హెలిప్యాడ్స్ వంటి ప్రదేశాల్లో ఎక్కువగా వాడతారు.